శ్రీమాత్రే నమః. Vijayawada కనకదుర్గ దేవస్థానంలో ఈ ఏడాది నవరాత్రులు విస్తృతంగా పదకొండు రోజుల పాటు ప్రత్యేక అలంకారాలతో నిర్వహించబడుతున్నాయి. ఈ ప్రత్యేక పదకొండు రోజుల ఉత్సవాలు ప్రారంభం సెప్టెంబర్ ఇరవై రెండున అనగా ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నాడు బాలా త్రిపుర సుందరి అలంకారంతో, అలాగే ముగింపు విజయదశమి రాజరాజేశ్వరి అలంకారంతో అక్టోబర్ రెండున అందరూ భాగస్వాములకు దర్శనమై జరుగుతుంది. ముందుగా మొదటి రోజు అలంకరణ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నాడు అనగా సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున సోమవారము బాలా త్రిపుర సుందరి దేవిక మనకి అలంకరణ ఇంద్రకీలాద్రిపై అలంకరణ జరుగుతుంది. అలాగే రెండవ రోజు ఆశ్వీజ శుద్ధ ఆశ్వీజ శుద్ధ విధియ అనగా ఇరవై మూడు సెప్టెంబర్ మంగళవారం శ్రీ గాయత్రీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే మూడవ రోజు ఆశ్వీజ శుద్ధ తదియ ఇరవై నాలుగు సెప్టెంబర్ బుధవారం శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అలాగే నాలుగవ రోజు అనగా ఆశ్వీజ శుద్ధ చవితి నాడు ఇరవై ఐదు సెప్టెంబర్ గురువారం నాడు శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిస్తారు. అలాగే మనకి ఐదవ రోజు ఆశ్వీజ శుద్ధ పంచమి నాడు అనగా ఇరవై ఆరు సెప్టెంబర్ శుక్రవారం నాడు మహాలక్ష్మిగా మనకి దర్శనమిస్తారు. అలాగే ఆరవ రోజు అనగా ఆశ్వీజ శుద్ధ షష్ఠి ఇరవై ఏడు సెప్టెంబర్ అనగా శనివారం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అలాగే ఏడవ రోజు ఆశ్వీజ శుద్ధ సప్తమి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం నాడు శ్రీ మహాచండీ దేవిగా మనకి అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే ఎనిమిదవ రోజు ఆశ్వీజ శుద్ధ అష్టమి నాడు అనగా ఇరవై తొమ్మిది సెప్టెంబర్ సోమవారం నాడు శ్రీ సరస్వతీదేవిగా మనకి అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే తొమ్మిదవ రోజు ఆశ్వీజ శుద్ధ అష్టమి ముప్పై సెప్టెంబర్ మంగళవారం నాడు శ్రీ durgadevi, ఆ రోజు దుర్గాష్టమి durgadevi గా మనకి దర్శనమిస్తారు. అలాగే పదవ రోజు అంటే ఆశ్వీజ శుద్ధ నవమి అక్టోబర్ ఒకటి బుధవారం నాడు శ్రీ మహిషాసురమర్దిని దేవిగా మనకి దర్శనం. అలాగే పదకొండవ రోజు ఆశ్వీజ శుద్ధ దశమి అంటే అక్టోబర్ రెండో తారీఖు గురువారం విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. శ్రీమాత్రే నమః.